సంగమా, బిడ్డలను ప్రేమించాలి. రెండు, బిడ్డల కోసం ప్రార్థించాలి. మూడు, బిడ్డలను పరిశుద్ధంగా పెంచాలి. బిడ్డలు కలిగిన తల్లులు తండ్రులు, రేయి మొదటి జామున నీవు లేచి నీళ్లు కుమ్మరించున్నట్లు నీ హృదయమును యెహోవా సన్నిధిలో నీ పసిపిల్లల కొరకు రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేయుము అని దేవుడు మనకు తెలియచేశాడు. ఎలా ప్రార్థన చేయాలి చెప్పండి? కన్నీటితో ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? రేయి మొదటి జామున. ప్రభువు సెలవిచ్చాడు, బైబిల్ సెలవిస్తుంది, రేయి మొదటి జామున నీవు లేచి నీ బిడ్డల కోసం ప్రార్థన చేయమని బైబిల్లో ఉంది. యోబు ఏం చేశాడో చూద్దాం రండి. మొదటి అధ్యాయము, యోబు గ్రంథం మొదటి అధ్యాయం చదువుతున్నాను, ఐదవ వచనం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువ నంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలి అర్పించెను అనుందా, అర్పించుచూ వచ్చెను అనుందా? అంటే అర్థం ఏమిటి? ఏదో ఒకరోజు ఉదయం లేచి దేవుని సన్నిధిలో బలి అర్పించలేదండి. ప్రతిరోజు తన బిడ్డల నిమిత్తము దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగూ చేయుచుండెను. యోబు నీతిమంతుడు. దేవుడు తనకిచ్చిన బిడ్డలు ఏమైనా తప్పు చేశారేమో, పాపం చేశారేమో, దేవుణ్ణి దుఃఖపరిచారేమో అని చెప్పి ప్రతి ఉదయమునే లేచి దహన బలి ద్వారా వారు చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తముగా దహన బలులు అర్పించేవాడట. అడుగుతున్నాను సహోదరి సహోదరులు, ఉదయమునే లేచి ఉన్న బిడ్డలందరికీ కట్టెలు పేర్చి దహన బలి కోసం గొర్రెలను తెప్పించి వాటిని వధించి ఒక్కొక్క బిడ్డ కోసం ఒక్కొక్క దహన బలి ప్రతిరోజు అర్పించడానికి కనీసం ఒక రెండు మూడు గంటలు పడుద్దా? పడుతుందా లేదా? ఖర్చుతో కూడిందా కాదా? అయినా చేశాడండి యోబు. తన బిడ్డలందరి నిమిత్తము ప్రతి దినము ఉదయమునే లేచి దహన బలులు ఏర్పాటు చేశాడు. ఈరోజు నువ్వు నేను దహన బలులు అర్పించవలసిన అవసరం లేదు. కారణం ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నీ నిమిత్తము నా నిమిత్తము సిలువలో పాప పరిహారార్థ బలిగా తన్ను తాను అర్పించుకున్నాడు, మరణించాడు. తాను కార్చిన రక్తము ద్వారా మనందరికీ కూడా పాపక్షమాపణ దొరుకుతుంది. ఈరోజు తండ్రిగా తల్లిగా నువ్వు నేను చేయాల్సింది ఏమిటంటే ఉదయమునే లేచి అరుణోదయమునే లేచి మన బిడ్డల కోసం ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలి.
ఆ బిడ్డల క్షేమం కోసం ప్రార్థన చేయాలి. మనకు తెలియకుండా ఆ బిడ్డలు పాపం చేశారేమో, పొరపాటు చేశారేమో, తప్పు చేశారేమో, వారి తరఫున తల్లిగా తండ్రిగా మనం పశ్చాత్తాపడాలి. అది మన కనీస బాధ్యత. మోషే జన్మించిన రోజుల్లో ఒక శాసనం ఉంది. ఫరో చేసిన శాసనం ఏమిటంటే, మగపిల్లవాడు పుడితే చంపేసేయండి, బ్రతకడానికి వీల్లేదు. మగపిల్లవాడు పుట్టినట్లయితే వాడిని చంపేసేయాలి. ఈ రోజుల్లో సాధారణంగా ఆడబిడ్డ అని తెలిస్తే కొంతమంది చంపేస్తున్నారు. నిజంగా దుర్మార్గం ఇది. ఆ రోజుల్లో మగబిడ్డ అని తెలిస్తే చంపేస్తున్నారు. మోషే జన్మించిన దినము బహు ప్రమాదకరమైన దినము, ప్రాణానికే హాని. అటువంటి దినాల్లో మోషే తల్లి మోషేను ఎంత జాగ్రత్తగా పెంచగలిగిందో అంత జాగ్రత్తగా పెంచింది. ఆ తర్వాత ఇక నా వల్ల కాదు అని అనుకున్నప్పుడు ఏం చేసిందో తెలుసా? ఒక జమ్ము పెట్టెను తీసుకుంది. ఆ జమ్ము పెట్టెలో చక్కగా కీలు పూసింది. కీలు అంటే ఏంటి తెలుసుగా మీకు? తారు తారు పూసింది. ఆ జమ్ము పెట్టెలో బిడ్డను పెట్టింది. తల్లులు తండ్రులు మన ఇంటిలో బిడ్డలు ఉన్నప్పుడు వాళ్ళు మన కనుచూపు మేరల్లో ఉంటారు కనుక జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం. కానీ రేపటి దినాన వాళ్ళు కాలేజీకి వెళ్ళాల్సి వస్తుంది. ఇతర పట్టణానికి, ఇతర ప్రాంతానికి, ఇతర దేశానికి కూడా బిడ్డలు వెళ్ళాల్సి వస్తుంది. మన ఇంటిలో మన రెక్కల చాటున పెరిగినటువంటి బిడ్డలు సడన్గా గూడు విడిచి బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఎంత ఆవేదనో, ఎంత భయమో. ఒక్కగాని ఒక కూతురు ఎప్పుడు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళలేదు. ఒక్కగాని ఒక కొడుకు ఎప్పుడు మాకు దూరంగా ఉండలేదు. ఇప్పుడు దూరంగా ఉండాల్సి వస్తుంది. దూరంగా ఉండడానికి వెళ్తున్నాడు. నా కూతురు ఏమైపోతుందో, నా కొడుకు ఏమైపోతాడో, దేశం కాని దేశము, రానటువంటి భాష, తెలియనటువంటి ప్రదేశం, నా కొడుకు ఏమైపోతాడో, నా కూతురు ఏమైపోతుందో అనేటటువంటి భయము ఖచ్చితంగా అనేక మంది తల్లిదండ్రుల హృదయాల్లో ఉంటుంది. ఒకవేళ ఈరోజు మీ పిల్లలు చిన్న పిల్లలు కావచ్చు. వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు మీ పంచనే పెరుగుతారు. ప్రిన్స్ బాబు అలాగే సుహాస్ బాబు చాలా కాలం, ప్రిన్స్కి ఇరవై సంవత్సరాలు వచ్చేంత వరకు ఎప్పుడు నన్ను విడిచిపెట్టలేము. సుహాస్కు పంతొమ్మిది సంవత్సరాలు వచ్చినప్పటి వరకు ఎప్పుడు ఇల్లు విడిచిపెట్టలేము. కానీ కాలేజీ స్టడీస్ నిమిత్తం దేవుని యొక్క సేవ చేయడానికి కావలసినటువంటి చదువు చదువుకోవడానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు నా మనసు ఏమాత్రం అంగీకరించలేదు. విదేశాలకు పంపించడం అస్సలు నాకు ఇష్టం లేదు. కానీ అలా వెళ్ళి చదువుకోవడం దేవుని చిత్తము అని గ్రహించినప్పుడు పంపించాల్సి వచ్చింది.
ఒక కొడుకును ముందు పంపించి రెండో వాడిని తర్వాత పంపించినా బాగుండేది. కానీ జరిగింది ఏమిటి? ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ డిఫరెన్స్లో ఇద్దరిని పంపించాల్సి వచ్చింది. ఇరవై సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా బిడ్డలు లేకుండా ఉన్నటువంటి బిడ్డలు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే కనిపిస్తూ వచ్చారు. సడన్గా ఇద్దరు బిడ్డలు వెళ్ళవలసి వస్తే తల్లిగా తండ్రిగా ఖచ్చితంగా అది తీరని లోటు. ఒకప్పుడు ఆ సమస్య నాకు లేదు. తర్వాత తర్వాత బిడ్డలు పెరిగిన తర్వాత ఆ బిడ్డలు మన గూడు విడిచి వెళ్ళాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు వెళ్ళాల్సిందే. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఈరోజు మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఈ మాటలు జాగ్రత్తగా మీ హృదయాల్లో రాసుకోండి. అలా బిడ్డలను బయటికి పంపించాల్సి వచ్చినప్పుడు, ప్రమాదకరమైనటువంటి ప్రపంచంలోనికి బిడ్డలను వదిలిపెట్టాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలి? ఎటు చూసినా పాపం పెట్టరేగిపోతూ ఉంది. రోజు రోజుకు పాపం పెరిగిపోతూ ఉంది. పన్నెండు సంవత్సరాల అమ్మాయిలు, పదమూడు సంవత్సరాల అమ్మాయిలు గర్భం ధరిస్తున్న రోజులు ఇవి. దారుణమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు పసిపిల్లవాడు రేప్ చేస్తున్నటువంటి దినాలు ఇవి. అటువంటి దుర్మార్గమైనటువంటి దుష్టకరమైనటువంటి ఆ పాపిష్టి సమాజం మన చుట్టూ దాపరించింది. మోషే జన్మించిన రోజులు బహు ప్రమాదకరమైనవి. మరణము తాండవిస్తూ ఉంది. ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? విశ్వాసముతో తన ఇంటిలో తన పంచన ఉన్నటువంటి బిడ్డను తీసుకొచ్చి జమ్ముపెట్టులో పెట్టి విశ్వాసముతో ఆ జమ్ముపెట్టు చుట్టూ కీలు పోసి, అవ్వా, నా బిడ్డ నా చేతుల్లో నా ఇంట్లో ఉన్నంత వరకు నేను ప్రాణంగా చూసుకున్నాను, ప్రాణంగా పెంచాను. ఇప్పుడు ఆ బిడ్డను బయటికి పంపించాల్సిన దినం వచ్చింది. ఆ బిడ్డను నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా అని ఆ తల్లి విశ్వాసముతో ఆ బిడ్డను ప్రమాదకరమైనటువంటి నైలు నదిలోనికి జమ్ముపెట్టులో పెట్టి విడిచిపెట్టింది. అలా విడిచిపెట్టినప్పుడు తల్లి ఏం చేసింది? విశ్వాసాన్ని కనపరిచింది. అలాగే వెనువెంటే ప్రార్థనతో కనిపెట్టింది. ఫలితం ఏమిటి? ప్రమాదకరమైన నైలు నదిలో కుమారుణ్ణి విడిచిపెట్టవలసి వచ్చినప్పుడు ప్రార్థనతో విడిచిపెట్టింది, విశ్వాసంతో విడిచిపెట్టింది, దేవుని మీద నమ్మకంతో విడిచిపెట్టింది. దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఆ కుమారుణ్ణి అడ్రస్ లేకుండా చేశాడా? అపాయాలతో ఆపదలతో చంపేశాడా? లేదండి. ఏం చేశాడు దేవుడు? ఆ కుమారుణ్ణి ఇశ్రాయేలీలను బానిసత్వం నుంచి విడిపించే మహా గొప్ప నాయకునిగా దేవుడు చేశాడు. ఆ తల్లి చేసింది ఏంటో చూడండి. జమ్ము పెట్టె చుట్టూ కీలు పూసింది. ఎందుకని? నీళ్లు ఆ జమ్ము పెట్టెలోకి వచ్చినట్లయితే బిడ్డ మునిగిపోతాడు. కాబట్టి బయట నుంచి ప్రమాదంగా ఉన్నటువంటి ఆ నైలు నది బిడ్డ జీవితంలో లేక బిడ్డ ఉన్నటువంటి ఆ జమ్ముపేటలో ప్రవేశించకున్నట్లు చుట్టూ తనేం చేసింది? కీలు పోసింది. లోకంలో మన బిడ్డలు ఉండాల్సిందే, కానీ మన బిడ్డల్లోనికి మాత్రం లోకము రాకుండా ఉండాలంటే తల్లిగా తండ్రిగా మనం ఏం చేయాలి? ప్రార్థన అనే కీలు పూసి మన బిడ్డలను ఏం చేయాలి? కాపాడుకోవాలి. తండ్రులు తల్లులు మన బిడ్డలు పాడైపోతున్నారు, చెడిపోతున్నారు, తిరగబడుతున్నారు, దురలవాట్లకు బానిసలైపోతున్నారు అని వాపోతున్నాం, బాధపడుతున్నాం. కానీ ఓ ప్రశ్న, వాళ్ళ కోసం మనం చేయాల్సిన ప్రార్థన నిజంగా చేశామా? వాళ్ళ చుట్టూ వేయాల్సినటువంటి ప్రార్థన అనే కంచె మనం వేశామా? ఒక్కసారి ఆలోచించండి. యోబు చేసింది ఏమిటో సాతాను చెప్తున్నాడు, చూద్దాం రండి. మొదటి అధ్యాయము పదో వచనం. ఇందాక మనం చదివింది ఏమిటి? ఉదయమునే లేచి దేవుని సన్నిధిన దహన బలులు అర్పిస్తూ తన బిడ్డల కోసం ప్రార్థన చేసేవాడు. పదో వచనం, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. యోబు ప్రార్థన ఏం చేసిందో తెలుసా? యోబు కలిగి ఉన్న సమస్తమునకు తన ఇంటికి తన బిడ్డలకు చుట్టూ ఏం చేసింది? కంచె వేసేసింది. దుష్టుడైనటువంటి సైతాను యోబును కానీ, యోబు కలిగి ఉన్న ఆస్తిని కానీ, యోబు కలిగి ఉన్నటువంటి బిడ్డలను కానీ, కుటుంబాన్ని కూడా కానీ సైతాను ముట్టలేకపోయాడు. కారణం ఏమిటంటే యోబు చేసిన ప్రార్థన వల్ల, అర్పించిన దహన బలుల వల్ల దేవుడు సంతోషించి ఏం చేశాడు? యోబు చుట్టూ కంచె వేసేశాడు. ఏ అపాయము, ఏ ఆపద యోబుకు కానీ, యోబు యొక్క బిడ్డలకు కానీ, కుటుంబానికి కానీ, తాను కలిగి ఉన్న ఆస్తికి కానీ కలగడానికి వీల్లేదు. కంచె వేసేసాడు. ఆ కంచె వేయడానికి కారణం చెప్పండి ఏమిటో? యోబు యొక్క ప్రార్థన. తండ్రిలో రేయి మొదటి జామున లేచి మన కుటుంబం చుట్టూ కంచె వేసుకోవాల్సిన బాధ్యత ఇంటికి యజమానిగా నీ మీద ఉంది. తల్లులో మోషే తల్లి వలె బిడ్డలు లోకంలో చదువుకోవాల్సి వచ్చినా ఆ బిడ్డల లోనికి లోకం రాకుండా తల్లిగా నువ్వేం చేయాలి? అపాయం రాకుండా, ఆపద రాకుండా, బిడ్డలు బిడ్డలను సైతాను ముట్టకుండా తల్లిగా నువ్వు వారి చుట్టూ కీలు పోయాలి. అనగా ప్రార్థన అనేటటువంటి కీలు పూసి వారిని పెంచాలి. వాళ్ళ అబ్బాయి వచ్చి, అమ్మా నాకు ఆర్మీలో ఉద్యోగం వచ్చిందమ్మా అని అంటే ఆ తల్లి చాలా సంతోషించింది. నాయన, మనం చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి చక్కని ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇచ్చాడు, చాలా సంతోషం నాయన అని చెప్పి ఆ కుమారునికి ప్రార్థన చేసి పంపించింది. అలా ప్రార్థన చేసి పంపించిన తర్వాత అతని ఉద్యోగం ఏమిటయ్యా అంటే, ఆర్మీలో యుద్ధం జరుగుతున్నప్పుడు ఏ సైనికుడైనా తుపాకీ తోటాల వల్ల కుప్పకూలిపోతే, యుద్ధం జరుగుతున్నప్పుడు అలా కుప్పకూలిపోయిన వారిని తీసుకొచ్చి ఆ యుద్ధ భూమిలోనే ఉన్నటువంటి డాక్టర్స్ వేసిన టెంట్లోకి తీసుకురావాలి. పడిపోయినటువంటి గాయపడినటువంటి వారిని మోసుకొచ్చి డాక్టర్స్ యొక్క అక్కడ ఉన్నటువంటి ఆ బెడ్ మీద పడుకోబెడితే డాక్టర్స్ ట్రీట్మెంట్ చేసి వారిని ప్రాణాలు కాపాడుతారు. వీటి పని ఏమిటంటే మోసుకెళ్ళి సైనికులు పడిపోయిన వారిని తీసుకెళ్ళి ఆ డాక్టర్ గారి ముందు పెట్టడం. యుద్ధం ముమ్మరంగా జరుగుతుంది. కొంతమంది సైనికులు కుప్పకూలిపోతున్నారు. డాక్టర్లు గమనిస్తున్నారు. అక్కడ ఈ కుర్రవాడికి చెప్తున్నారు, రే త్వరగా వెళ్ళి ఆ చెట్టు పక్కన పడిపోయిన సైనికుడిని తీసుకురా, అలాగే ఈ గుట్ట దగ్గర ఇంకొకటి పడిపోయాడు అతను కూడా తీసుకురా, అదిగో ఆ బంకర్ దగ్గర ఒకడు పడిపోయాడు అతను తీసుకురా, వెళ్ళో అని అంటూ ఉంటే కుర్రవాడు టైం చూసుకుంటున్నాడు. ఒరే కళ్ళ ముందు సైనికులు కుప్పకూలిపోతూ ఉంటూ నువ్వు టైం చూసుకుంటావేమిట్రా, బయలుదేరరా, వెళ్ళరా. సార్ సార్ ఒక్క ఐదు నిమిషాలు సార్, ఒక్క ఐదు నిమిషాలు సార్, ప్లీజ్ సార్ అని అంటున్నాడు. టైం చూసుకుంటున్నాడు. నువ్వు వెళ్ళి వాళ్ళని తీసుకురామంటే టైం చూసుకుంటూ ఇంకొక టూ మినిట్స్ సార్, ఇంకొక వన్ మినిట్ సార్ అని చెప్పి సడన్గా బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఒక్కొక్కడిని భుజం మీద వేసేసుకున్నాడు, తీసుకొచ్చి డాక్టర్ గారి ముందు పడుకోబెట్టేశాడు. మళ్ళా వెళ్ళాడు, ఇంకొకరిని తీసుకున్నాడు, భుజం మీద వేసుకున్నాడు, తీసుకొచ్చి డాక్టర్ గారి ముందు పడుకోబెట్టేశాడు. ఇలా పడిపోయిన సైనికులందరినీ కూడా గబగబా వెళ్ళి తీసుకొచ్చి ఆ టెంట్ నిండా వాళ్ళు నింపేశాడండి. డాక్టర్లు సకాలంలో వారికి వైద్యం చేయటం వల్ల సైనికులందరూ బతికారు, బట్టగట్టగలిగారు. కానీ డాక్టర్స్ కున్న ప్రశ్న ఏమిటంటే, మనం వీడిని వెళ్ళరా వెళ్ళరా అని చెప్పండి వెళ్ళకుండా వాచ్ చూసుకుంటూ వాచ్ చూసుకుంటూ టైం గడిపేశాడు. ఒక సమయం వచ్చేసరికి వాడు మనం వెళ్ళమని చెప్పకుండానే పరుగు పరుగున వెళ్ళాడు, వీళ్ళందరినీ తీసుకొచ్చేసాడు, చక్కగా వీళ్ళ ప్రాణాలు కాపాడాడు. ఎందుకని టైం చూసుకున్నాడు అని చెప్పి వాడిని పిలిచి అడిగారు, ఒరే వెళ్ళరా, వెళ్ళి వాళ్ళని తీసుకురారా, పడిపోయిన సైనికులను తీసుకురారా అని చెప్పంటే నువ్వు కనీసం కాలు కూడా కదపలేదు, టైం చూసుకుంటా కూర్చున్నావు. ఆ తర్వాత సడన్గా నువ్వు బయటకు వెళ్ళిపోయావు, అందరినీ తీసుకొచ్చేసావు, నీకేమాత్రం ఒక్క తో ఒక్క తుపాకీ తోట కూడా నీకు తగలలేదు, అందరినీ కాపాడగలిగావు. ఈ టైం చూడడానికి నువ్వు బయటకు వెళ్ళకుండా ఆలస్యం చేయడానికి ఏమిటి లింక్ ఏమిటి అడిగారు. అప్పుడు అతను అన్నాడండి, ఏం లేదు సార్, మీరు నన్ను బయటికి వెళ్ళి వాళ్ళందరినీ తీసుకురమ్మన్నప్పుడు సమయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు అయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఆగమని చెప్పిన కారణం ఏమిటంటే, మా అమ్మ నాకు చెప్పిందండి, ప్రతి మూడు గంటలకు నా కోసం ప్రార్థన ప్రార్థన చేయడానికి మోకరిస్తుందని. మీరు పదకొండు యాభై ఐదు నిమిషాలు అన్నారు కదా, పన్నెండు గంటల కల్లా మా అమ్మ మా ఇంట్లో మోకరిస్తుందండి. ఆమె మోకరించినప్పుడు నేను వెళ్ళినట్లయితే నా తల్లి మోకాల మీద ఉన్నట్లయితే ఏ అపాయము, ఏ కీడు నా దరిదాపులు కూడా రాదండి. మా అమ్మ మోకరించే టైం వరకు వెయిట్ చేశానండి. నా తల్లి మోకరించింది కాబట్టి ఈ గొప్ప గొప్ప సైనికుల చేతుల్లో తుపాకులు ఉన్నప్పటికీ వాళ్ళు వాళ్ళు గాయాలైనాయి. నా చేతిలో ఏ ఆయుధం లేకపోయినా సరే ఈ సైనికుల్ని తీసుకురాగలిగిన కారణం ఏమిటంటే, ప్రమాదకరమైన యుద్ధ భూమిలో నేను క్షేమంగా ఉన్నానంటే మా అమ్మ ప్రార్థన అండి. ఆ ప్రార్థన నా చుట్టూ కంచె వేసింది. తల్లులో తండ్రుల్లో మా అబ్బాయి మా అబ్బాయి మా అమ్మాయి మా అమ్మాయి పాడైపోయారు, చెడిపోయారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారని చెప్పి మనం ఈరోజు ఏడుస్తున్నాం. కానీ వాస్తవంగా ఏడవాల్సింది మనం, మన కోసం. అదే కదా యేసయ్య చెప్పింది, అమలారా నా కోసం ఏడుస్తున్నారా, ఏడవకండి, మీకోసం ఏడవండి. తండ్రులు తల్లులో మన బిడ్డలు పసిపిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళ కోసం మనం ఏడవాల్సింది. మన బిడ్డలు బారులుగా బాలికలుగా ఉన్నప్పుడే మనం వాళ్ళ కోసం ఏడవాల్సింది. మన బిడ్డలు యవనస్తులుగా ఉన్నప్పుడే వాళ్ళ కోసం మనం ఏడవాల్సింది. అప్పుడు చాలా బిజీగా ఉన్నాం మనం. ఉద్యోగాల్లో పడిపోయాం, వ్యాపారాల్లో పడిపోయాం, ఆత్మీయతను పన్నంగా పెట్టేశాం, దేవునికి దేవుని మందిరానికి దూరంగా జీవించేశాం. ఫలితంగా ఈరోజు చేతులు కాలిపోయినాయి, ఆకులు పట్టుకుంటున్నాం, ఏడుస్తున్నాం. తమ్ముళ్ళు చెల్లెళ్ళో ఇప్పటి నుంచే ప్రార్థన జీవితాన్ని అలవాటు చేసుకోండి. నూతనంగా వివాహం జరిగిన దంపతులు ఇప్పటి నుంచే రేయి మొదటి జామున లేచి బిడ్డల చుట్టూ కంచె వేయడం నేర్చుకోండి. బిడ్డలు కలిగినటువంటి, పసి బిడ్డలు కలిగినటువంటి, యవ్వన బిడ్డలు కలిగినటువంటి పేరెంట్స్ రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయటం ఆశీర్వాదం, క్షేమకరం. యోబు అలా ప్రొద్దుట లేచి ప్రార్థన చేయటం వల్ల యోబు కలిగి ఉన్న సంపద చుట్టూ, యోబు కలిగి ఉన్నటువంటి ఆస్తి చుట్టూ, యోబు కలిగి ఉన్నటువంటి కుటుంబము చుట్టూ, బిడ్డల చుట్టూ దేవుడు ఏం చేశాడు? కంచె వేశాడు. కారణం తెలుసా? యోబు ఉదయమునే లేచి ప్రార్థన చేసేవాడు. ఈరోజు మన మధ్య అలా యోబు వలె, అలా యోకెబెదు వలె, అనగా మోషే యొక్క తల్లి వలె మనలో ఎవరైనా ఉన్నారా? ఈరోజు తీర్మానం తీసుకుంటున్నాను, మోషే తల్లి వలె నా బిడ్డల చుట్టూ ప్రార్థన అనే కీలు పూసుకొని ఏ అపాయము ఏ ఆపద మా బిడ్డల జీవితంలోకి రాకుండా మేము కాపాడుకుంటాం. యోబు వలె ఇంటికి యజమానిగా నా కుటుంబానికి ఏ అపాయం రాకుండా, నా బిడ్డలోకి ఏ అపాయం రాకుండా నేను ప్రార్థన కంచె వేసుకుంటాను. నా జీవితాన్ని సైతాను దోచుకోకుండా రేయి మొదటి జామునే లేచి నా జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసి ఆయన యొక్క రెక్కల చాటున నేను క్షేమంగా జీవిస్తాను. ఈరోజు మొదలుకొని రేయి మొదటి జామున మూడు గంటల నుంచి ఐదు గంట ఆరు గంటల మధ్య రేయి మొదటి జామున ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మన మధ్యకు దిగొస్తాడు.
మన కుటుంబాలను దీవిస్తాడు, మన బిడ్డలకు క్షేమాన్ని ఇస్తాడు. నమ్మిన వాళ్ళు ఉన్నారా? ఉంటే చేయి చూపిస్తారా? అయితే మీరు మాటిస్తారు, ఈరోజు ఖచ్చితంగా రేయి మొదటి జామున నేను మోకరిస్తాను, ప్రార్థన చేస్తాను అన్నవారు ఉంటే ఒకసారి చేయి చూపిస్తారా? పరిశుద్ధుడా, బిడ్డలను ప్రేమిస్తే సరిపోదు, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, వారి చుట్టూ ప్రార్థనా కంచి వేయాలి. మా కుటుంబం చుట్టూ నాయన ప్రార్థనా కంచి వేసుకోవడం ద్వారా దుష్టుడైనటువంటి సైతాను వేసే అగ్ని బాణాలు కావచ్చు, వాడు తలపెట్టే అపాయాలు కావచ్చు, ఆపదలు కావచ్చు, అవి మా దరిదాపులు కూడా రాకుండా ఉండాలి అంటే మా చుట్టూ ప్రార్థనా కంచి ఉండాలి. ప్రార్థన చేసే కృప మాకు దయచేయండి. ఉదయమునే లేచి రేయి మొదటి జామున నీ సన్నిధిలో మోకరించే అద్భుతమైన ఆత్మీయత, అద్భుతమైన అనుభవము మా మందిరంలో ప్రతి ఒక్కరికి దయచేయండి. నాయన, నిర్లక్ష్యాన్ని, సోమరితనాన్ని, నిద్రపోతనాన్ని మాకు దూరం చేయండి. బిడ్డలను ప్రేమిస్తే సరిపోదు, వారి కోసం ప్రార్థన చేయాలి, మా కోసం ప్రార్థన చేసుకోవాలి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయాలి. అంతేకాకుండా నాయన, ఆ బిడ్డలు పెరిగి పెద్దవాళ్ళై నీకోసం అటు మోషే ఏ రీతిగా గొప్ప నాయకుడయ్యాడో అలాగే మా బిడ్డలు కూడా నాయన నీ చేతుల్లో బహుబలమైనటువంటి పాత్రలుగా, గొప్ప నాయకులుగా, నడిపించేవారిగా, నీ సాధనాలుగా మా బిడ్డలు అలాగే మా కుటుంబము నాయన వాడబడులాగున సహాయం చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.